తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు మంది మంత్రులు దాదాపుగా మనకు ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తా ఉన్నారు. అజారుద్దీన్ మినహా, అజారుద్దీన్ వీళ్ళు మినహా ఇంకొంతమంది. ఇప్పుడు ఈ పన్నెండు మంది మంత్రులు, పన్నెండు మంత్రుల పర్ఫార్మెన్స్ ఒకసారి చూద్దాం. వీళ్ళు ఇక అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధర్మపురి నుంచి వందకు వంద శాతం గెలుపు, Hundred marks hundred percent win Adluri Laxman Kumar.
Yes.
ఆయన ఫస్ట్ ప్లేస్ లో ఉంటే భట్టి విక్రమార్క తొంభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం, ఇరవై రెండింటికి ఇరవై ఒకటి గెలిచిండు భట్టి విక్రమార్క. శ్రీధర్ బాబు వచ్చేసి ఎనభై నాలుగు పాయింట్ ఆరు రెండు శాతం విజయాన్ని సాధించిండు. జూపల్లి కృష్ణారావు ఎనభై నాలుగు పాయింట్ రెండు ఒక శాతం, వాకిటి శ్రీహరి ఎనభై ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం, పొన్నం ప్రభాకర్ ఎనభై ఎనభై శాతం. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక దామోదర్ రాజనరసింహ గారు ఎనభై శాతం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డెబ్బై ఐదు శాతం, ఉత్తమ్ కుమార్ రెడ్డి అరవై ఏడు శాతం, వివేక్ వెంకటస్వామి అరవై ఒక్క శాతం. ఇక్కడ వివేక్ వెంకటస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న చెన్నూరులో ఒక మున్సిపాలిటీ పోయింది, ఒక చెన్నూరు ఒకటి వచ్చినట్టుంది. ఇక సీతక్క ములుగులో విజయం సాధించింది, ఇరవై వార్డులకు పన్నెండు గెలిచింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి నలభై ఎనిమిదికి ఇరవై ఏడు వచ్చినాయి, ఈయన యాభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతమే. సో టాప్ త్రీ ప్రదర్శన అడ్లూరి లక్ష్మణ్ కుమార్, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు ఉంటే మధ్యస్థ ప్రదర్శన జూపల్లి, వాకిటి, పొన్నం, దామోదర, పొంగులేటి ఉన్నాడు. తక్కువ శాతం ఉన్నవారు ఉత్తమ్, వివేక్, సీతక్క, కోమటిరెడ్డి. వీళ్ళు అత్యంత తక్కువ పర్ఫార్మెన్స్ కనబరిచినటువంటి మంత్రులు. వీళ్ళ ఇలాకాలోనే సరిగా లేదనేది వీళ్ళని బట్టి అర్థమవుతా ఉంది. సో ఇక్కడ మంత్రులకు సంబంధించినటువంటి లెక్కలు ఇవి.